హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనకు వచ్చినటువంటి మరో ప్రశ్న ఏంటంటే, అసలు PRC జరిగితే, PRC పెరిగితే బేసిక్లు ఎలా పెరుగుతాయి? అసలు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఫిట్మెంట్ వర్తిస్తుందా లేదా అనేది తెలియదు. కానీ అయితే ఒకవేళ PRC జరిగితే ప్రజెంట్ స్కేల్కి అసలు PRC ఎలా చేస్తారు అనే ప్రశ్న అయితే నన్ను అడగడం జరిగింది. అన్నప్పుడు ఇంత ఇంత ఉంది కదా బేసిక్, ఈ బేసిక్ మీద ఒకవేళ PRC fitment ఇస్తే ఒకవేళ బేసిక్ ఎక్కడ కూర్చుంటుంది ఏంటి, దానికి సంబంధించినటువంటి ఒక క్లా క్లారిటీ వీడియో అయితే చేయమని చెప్పేసి మనల్ని అడిగారు. ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా PRCకి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీతో దానికి సంబంధించినటువంటి లెక్కలను ఒకసారి మనమైతే చూద్దాం. దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్, కేవలం ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలా జరుగుద్ది, ఇలా ఇలాగైతే జరగడం అయితే మనం చూడొచ్చు అనే దాని మీద నేనైతే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఒకవేళ అందులో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మీరు అర్థం చేసుకోండి వీడియోని. ఇలా పెరుగుతుంది PRC అనేది అనేది ఒక అర్థం చేసుకుంటే దానికోసం మీకు అవగాహన మాత్రమే, అవగాహన కోసం మాత్రమే నేను దాన్ని వీడియోని చూపిస్తున్నాను. క్లారిటీగా అయితే మీరు చూడండి, ఓకేనా?